Hi guys, welcome to iDream media. So మూల విసర్జన చేసేటప్పుడు మెయిన్గా అయితే అక్కడ నొప్పి రావడం కానీ, ఒకవేళ అక్కడ ఫిషర్ ఉందంటే మనం అది ఎంతవరకు మన ఆరోగ్యానికి ప్రమాదంగా ఉంటుంది. సో వీటన్నిటి గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి డాక్టర్ అశ్విని కుమార్ మైనేని గారు మనతో పాటు ఉన్నారు. ఆయన కన్సల్టెంట్ సర్జన్, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. మరి ఆయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to iDream media.
Hello.
Hello sir. మెయిన్గా అయితే మూల విసర్జన చేసేటప్పుడు మా నొప్పి ఉండడం కానీ, మరి యానోలో మనకు ఫిషర్ ఉండడం కానీ, ఇది ఎంతవరకు ప్రమాదం మనకు?
అది ప్రమాదం అంటే కూడాను చాలా బాధాకరమైన విషయం. అట్లా ఉండే పేషెంట్స్ ఎలాగుంటారు అంటే ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు అలా మల విసర్జన చేసిన తర్వాత త్రీ ఫోర్ అవర్స్ వరకు పెయిన్ రావటం, అసలు దాని గురించి తప్పితే వేరేది ఆలోచించలేకపోవటం, వాళ్ళ మెంటల్గా కూడా they will feel very low అనమాట.
లో.
అండ్ తినటానికి కూడా ఇష్టపడరు, ఎందుకంటే మళ్ళీ మోషన్ వెళ్ళాల్సి వస్తుందేమో, నొప్పి వస్తుందేమో అనుకుంటూ తినటానికి కూడా చాలామంది వెయిట్ లాస్ అయిన వాళ్ళు కూడా చూశాను దానివల్ల. It's a very simple thing but can affect you very badly. అట్లా.
Okay, ఆ ఫిషర్ని మనం రిమూవ్ చేసే అవకాశాలు కానీ అట్లేమన్నా ఉంటుందా ఏంటి?
జనరల్గా ఫిషర్ ఎందుకు ఫామ్ అవుతుంది అంటే మనకి మోషన్ అనేది ఈ మధ్య మన లైఫ్ స్టైల్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఏ ఫైబర్ అనేది ఉండలేదు మన తినే తిండిలో.
తినే ఫుడ్లో.
సో దానివల్ల మోషన్ అనేది హార్డ్గా ఫామ్ అయ్యి అది బయటకు వచ్చేటప్పుడు రాసుకుంటూ వచ్చి గాయంలాగా ఫామ్ అవుతుంది అనమాట. So that is fissure. So ఈ ఫిషర్ అయినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న ఒక కండరం ఏదైతే ఉందో స్పాజంలోకి వెళ్ళిపోతుంది because of the pain. So ఆ స్పాజం అంటే గట్టిగా పట్టేసుకున్నట్టు అయిపోతుంది.
పట్టేసుకుంది.
సో దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టైం మళ్ళీ మోషన్ వెళ్ళినప్పుడు ఆ సన్న రంధ్రం సన్నది అయిపోతుంది కాబట్టి, యాక్చువల్గా సన్నగా అవదు, మజిల్ టైట్ అవటం వల్ల అవుతుంది. సో ఇంకా మళ్ళీ మళ్ళీ రాపిడ్ అవుతుంది అనమాట, మోషన్ ఫ్రీగా వచ్చినా సరే. సో ఇలాగా అది క్రానిక్గా అయిపోతుంది. సో అదొక సైకిల్, గాయం అవటం, మజిల్ టైట్ అయిపోవటం, గాయం అవటం, మజిల్ టైట్ అయిపోవటం. సో ఈ జనరల్గా ఏదైనా బాడీలో గాయం అయితే మనకి ఐదారు రోజులు తగ్గిపోతుంది. కాకపోతే ఈ ఏరియా కొంచెం మూమెంట్ అంటే దాని నుంచి రోజు మనం మోషన్ పాస్ చేస్తాం కాబట్టి తగ్గే అవకాశాలు తక్కువ.
ఓకే.
సో టూ వీక్స్ అన్నా పట్టేస్తుంది. సో అందుకని ఈ మెయిన్గా ఫిషర్ తీసేయటం కాదు, మనకి ఆ మజిల్ యొక్క స్పాజమ్ని తగ్గించగలిగితే ఆటోమేటిక్గా ఫిషర్ అనేది తగ్గిపోతుంది అనమాట.
ఓకే, దానికంటూ ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉందా?
ఉంది, పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. ఫస్ట్ ఏం చేస్తామంటే, అంటే అందరికీ ఒకసారి ఫస్ట్ టైం అనేది ఎప్పుడైనా ఉంటుందో అప్పుడు మెడిసిన్స్తో ట్రై చేస్తాం. ఏ మెడిసిన్స్? ఒకటి ఫస్ట్ మోషన్ ఫ్రీగా అవటానికి లాక్సేటివ్స్ ఇస్తాము.
యా.
తర్వాత లోకల్గా ఆయింట్మెంట్ ఇస్తాము. ఆ ఆయింట్మెంట్లో ఏముంటుందంటే మజిల్ రిలాక్స్ అవటానికి మెడికేషన్ ప్లస్ పెయిన్ని నమ్ చేయడానికి మెడికేషన్ ఉంటుంది.
హ్మ్.
సో దాంతో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గిపోతుంది.
ఓకే.
అలా కాదు, నేను అట్లా ఫస్ట్ అలా కాలేదు అని అనిపించినప్పుడు, అదే తీవ్రమవుతున్నప్పుడు ఇంకా నెక్స్ట్ సర్జికల్ ఆప్షన్కి వెళ్తాం అనమాట.
హ్మ్.
ఈ సర్జరీ అనే మాట విని చాలామంది భయపడిపోతారు.
యాహ్! అవును.
సో అదేమి అంత పెద్ద సర్జరీ కానే కాదు అసలు.
హ్మ్.
బట్ ఆ ఏరియా వెరీ సెన్సిటివ్ కాబట్టి ఎనస్థీషియాలో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ మజిల్ ఏదైతే ఉందో దాన్ని చిన్నగా కట్ చేస్తాం అనమాట.
హ్మ్.
సో చాలామంది భయపడే విషయం ఏంటంటే మజిల్ కట్ చేస్తారా, మాకు మోషన్ తెలియకుండా అయిపోతుంది. అలా కాదు, ఎందుకంటే అక్కడ రెండు రకాల కండరాలు ఉంటాయి.
హ్మ్.
సో ఏ ఏదైతే స్పాజంలోకి వెళ్ళిందో దాన్నే కట్ చేస్తాం. దాన్ని కట్ చేయడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు.
ఓకే.
ఏదైతే ఇంకో కండరం ఉందో అది కంప్లీట్ మన కంట్రోల్లో ఉంటుంది, దాన్ని అసలు టచ్ చేయమన్నమాట.
హ్మ్.
సో తెలియకుండా మోషన్ అవడం అనేది జరగదు ఈ సర్జరీ తర్వాత. And it's a definitely a permanent cure.
Okay. ఒకవేళ అలాంటి ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు దాన్ని అలాగే లీడ్ చేస్తూ ఉంటే దీర్ఘకాలంలో వాళ్ళకేమన్నా ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. అంటే ఇదే ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యి యాబ్సెస్లు ఫామ్ అవటం, లేకపోతే ఫిస్టులా లాగా ఫామ్ అవటం జరుగుతుందన్నమాట.
హ్మ్.
సో అంటే దాని మూల కారణం ఏంటి? మోషన్ మలబద్ధకం.
మోషన్ మలబద్ధకం.
సో అట్లా మలబద్ధకాన్ని కూడా ట్రీట్ చేసుకోకుండా పైల్స్ ఫామ్ అవటం దీంతో పాటు ఇట్లాగా జరిగే అవకాశం ఉంటుంది.
యాహ్! అంటే ఒకదానికొకటి కనెక్టెడ్‌గా మొత్తం వచ్చేస్తూ ఉంటదనమాట.
Yes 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 yes
so, ఎక్కువగా ఆహ్, ఏ వయసున్న వాళ్ళకు ఇలాంటివి మీరు ఆహ్, కేసెస్ అనేది అబ్జర్వ్ చేస్తున్నారు?
జనరల్గా యంగ్ పీపుల్కేనండి.
Young people.
ఎందుకు అంటే పాత వాళ్ళంతా మంచిగా శుభ్రంగా ఆహారం తీసుకునేవాళ్ళు, వాళ్ళకంతా బాగానే ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా చూసేస్తున్నాం. సో వాళ్ళు కూడా బర్గర్లని, ఫ్రెంచ్ ఫ్రైస్ అని, కూల్ డ్రింక్స్ అని ఇవే ఇష్టపడుతున్నారు కదా.
చిన్న పిల్లలు. యాహ్!
ఫైబర్ అనేది వెళ్ళట్లేదు.
హ్మ్.
సో వాళ్ళకు కూడా ఆబ్వియస్గా మోషన్ అనేది గట్టిగా అవటము, ఫిషర్లు అవటం జరుగుతుందన్నమాట. కానీ వాళ్ళల్లో నేనైతే సర్జరీ సజెస్ట్ చేయను.
హ్మ్.
ఇనీషియల్గా డైట్ మేనేజ్మెంట్ అండ్ మెడికల్గానే. మేబీ ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పటికి కూడా అవ్వకపోతుంటే then అప్పుడు సర్జరీ సజెస్ట్ చేస్తాను. నాకు వచ్చేది జనరల్గా between the ages of twenty to forty మధ్యలో ఎక్కువగా చూడటం జరుగుతుంది.
ట్వంటీ టు ఫార్టీ ఎక్కువ. ఓకే. ఒకవేళ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు అలాంటి ఇలాంటి ప్రాబ్లమ్‌తో మరి ఫేస్ చేస్తూ వాళ్ళకి రీసెంట్‌గా వచ్చిందనుకో అప్పుడే ఇలాంటి
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సేమ్ ట్రీట్మెంటే ఉంటుంది, అది తేడా ఏమి ఉండదు.
హ్మ్.
కాకపోతే నేనేం చెప్తున్నానంటే ఈ ట్వంటీ టు ఫార్టీలో వాళ్ళు అప్పుడే మనకి ఎన్ని ఇంట్రడ్యూస్ అయినాయి ఈ ఫాస్ట్ ఫుడ్స్ అంతా ఎక్కువ తింటాము, అవైలబిలిటీ ఎక్కువ అవటము.
ఎక్కువ. యాహ్!
సో వాళ్ళల్లో ఎక్కువ చూస్తుంటాం. అంతేగాని పెద్దవాళ్ళకి రాదని కాదు, పెద్దవాళ్ళకి వచ్చినా కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట.
హ్మ్. కానీ ఫుడ్‌లో ఫైబర్ లేకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మెయిన్‌గా వస్తున్నాయంటారు.
ఎస్ ఎస్ ఎక్కువ అవుతున్నాయి.
ఎక్కువవుతున్నాయి.
ఎస్ ఎస్
సో, దీనికంటూ సొల్యూషన్ అయితే మెయిన్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఇలాంటివన్నీ మార్చుకుంటే సరిపోతుంది.
ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పొచ్చేది, సర్జరీకి భయపడి పెయిన్ భరించాల్సిన అవసరం లేదు, because it's a very simple surgery కాబట్టి.
ఓకే. హ్మ్. కానీ సింపుల్‌గా అయిపోయే సర్జరీ. కానీ భయపడుతున్నారు.
Yes ఎస్
మెయిన్‌గా అయితే ఇంకొకటి ఏంటంటే ఆహ్, ఎవరికైతే వచ్చిందో వాళ్ళు దాన్ని ఒప్పుకోలేకపోవడం, ఆ surgery అనే దానికి గురించి ఒక భయపడడం అనేది కూడా అలవాటు చేసుకున్నారు.
yeah yes
ట్రూత్‌ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఇంకోటి ఏంటంటే అందరికీ చెప్పుకోలేరు, ఎవరికి చూపించుకోలేరు, వాళ్ళల్లో వాళ్ళే భయపడిపోతూ ఉంటారు.
యాహ్!
కొంతమంది అయితే నా దగ్గరికి ఇదేనా క్యాన్సరా అన్నట్టు భయంతో కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు అనమాట.
హ్మ్.
సో కన్సల్ట్ అయిపోతే, అంటే ఇంకోటి ఏంటంటే ఆ ఏరియా వచ్చేసరికి చాలామంది పక్క మాటలు వింటారు, Who are not doctors, వాళ్ళు భయపెట్టేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. యాహ్!
సో ఆ భయం పెట్టుకుని కూడా సర్జరీ అంటే భయం పెట్టుకుని రాకుండా ఉంటారు. సో అన్నీ లేకుండా వచ్చినప్పుడు డాక్టర్ని కరెక్ట్గా కన్సల్ట్ అయితే సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
ఓకే. అంటే it's sensitive part కాబట్టి ఖచ్చితంగా ఆ వరీ అనేది కూడా ఉంటుంది.
Yeah yes yes
So thank you. Thank you so much doctor.
yeah.
So మరి డాక్టర్ అశ్విని కుమార్ గారు చెప్పింది చెప్పిందానికి తగ్గట్టయితే ఆ ఫిషర్ వచ్చినా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనం తినే ఫుడ్‌లో మాత్రం ఫైబర్ అనేది యాడ్ చేసుకుంటూ వెళ్ళామంటే ఇలాంటి మరి వ్యాధులు కానీ, లేకపోతే ఆ ఫిషర్ కానీ ఇలాంటివి రాకోకుండా మనం హ్యాపీగా లీడ్ చేయొచ్చని కూడా చాలా చక్కగా చెప్పారు. సో మరొక ప్రోగ్రామ్‌తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.